ఇప్పుడండి ప్రతి అకేషన్‌కి అంటే క్యాటరింగ్ కానీ, లేకుంటే ఎవరికైనా పార్టీ ఇవ్వడం అండి. పార్టీలు ఇవ్వడం అంటే ఏదన్నా బర్త్‌డేలకు కానీ, ఏదన్నా మంచి పని జరిగినప్పుడు కానీ, నీకు పార్టీ ఇస్తాను అని అంటారు. ఒకప్పుడు ఏంటంటే అండి, బర్త్‌డే అంటే ఏ స్వీటో, ఏ లడ్డో, ఏ మైసూర్ పాకో, ఏ మహా అయితే కేకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు బిర్యానీ పార్టీలండి. బిర్యానీ పార్టీలు అనేవి ఎక్కువైపోయినాయి. అందులో బిర్యానీ చాలా చీప్ అయిపోయిందండి. 100 రూపాయలకి అని ఆ ఆంటీ ఉంది చూడండి, ఆవిడ పేరు కూడా మర్చిపోయాను నేను, ఈ మధ్యనే పాపులర్ అయింది. ఆ ఆంటీ లాంటి వాళ్ళు రకరకాల ఐటమ్స్, రకరకాల బిర్యానీలు అన్నీ చీప్ చీప్గా అమ్ముతున్నారండి. రోడ్ సైడ్ ఫుడ్ అని ఇష్టంగా తింటున్నారు కదా. ఆ బిర్యానీలు ఎలా తయారు చేస్తారో తెలుసా మీకు? మేము రీసెంట్గా బియ్యం కొనడానికని షాప్కి వెళ్ళామండి. మేము ఎప్పుడు వెళ్ళేది హోల్సేల్ షాప్కి అనమాట బియ్యం కొనడానికి. అయితే మేము బియ్యము రేట్ ఎక్కువయ్యాయి కదా ఇప్పుడు 60కి, కానీ మంచి బియ్యము దొరకడం లేదు. తగ్గులో ఏమన్నా మంచి బియ్యం ఉన్నాయా అని చెప్పి అడిగాము. అడిగితే ఇప్పుడు ఏం లేవమ్మా అలాంటివి, మంచి బియ్యం కావాలంటే కనీసం 55, 60 రూపాయలు పెట్టాలి అని అన్నారు. సరే అని చెప్పి అక్కడ ఒక బస్తా ఉన్నిందండి. బ్రౌన్గా, అంటే బ్రౌన్ అంటే బిర్యానీ కలర్లోనే ఉన్నాయండి బియ్యం. ఇప్పుడు బిర్యానీకి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లోనే బియ్యం ఉన్నాయండి. మేముండి, సార్ అదేం బియ్యము, ఉప్పుడు బియ్యమా ఇడ్లీకి వేసుకోవడానికి అంటే ఉడకబెట్టిన బియ్యమా, బాయిల్డ్ రైసా, అది హెల్త్కి మంచిదా, ఏం బియ్యము అని అడిగాం. అంటే అతను చెప్పాడు, ఇవి మీరు తినేవి కాదు సార్ అన్నాడు. ఎందుకని తినకూడదు అని అన్నాం. అంటే అవి తడిచిపోయినా పాడైపోయినా వడ్ల నుంచి వచ్చిన బియ్యం అండి అవి. అవి మాకు ఇక్కడ స్పెషల్గా బిర్యానీలు తయారు చేసేవాళ్ళు బస్తాలు బస్తాలు వేసుకొని వెళ్తారు. రోడ్ల మీద బండ్ల మీద అమ్మే బిర్యానీ వాళ్ళు, చిన్న చిన్న హోటల్సు, క్యాటరింగ్ వాళ్ళు, అవి కిలో 30 రూపాయలు చొప్పున. ఒకవేళ ఎక్కువ బియ్యం తీసుకుంటే ఇంకా తక్కువ రేట్ అనమాట. ఇంకా తక్కువ రేటుకి మేబీ 25 రూపీస్ కూడా ఉండుండొచ్చు. కిలో చొప్పున తీసుకొని వెళ్తారు, ఇవి తినకూడదు అని చెప్పాడు ఆయన. అప్పుడు మేము షాక్ అయ్యామండి. అంటే ఆ బియ్యాన్ని కొని రోడ్ సైడ్ బండ్ల మీద వాళ్ళు బిర్యానీలు చేస్తారు, క్యాటరింగ్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. గుర్తుపెట్టుకోండి. ఆ బియ్యం ఎలా ఉంటాయంటే, ఒకప్పుడు రేషన్ బియ్యం వచ్చేవి, పొడుగు పొడుగు గింజలు, మీకు గుర్తుందో లేదో, బియ్యపు గింజ అట్లా ఉంటాయి పొడుగు పొడుగుగా, బిర్యానీ కలర్లోనే ఉంటాయి. అంటే లైట్ బ్రౌనిష్ రంగు, అంటే ఒక రకంగా మెంతి కలర్ టైప్లో ఉంటాయన్నమాట. ఆ ఎల్లో ఇష్గా అట్లా ఉంటాయన్నమాట బియ్యం. ఆ బియ్యాన్ని స్పెషల్గా తక్కువ రేటుకు కొని బిర్యానీకి వాడతారు. మళ్ళీ బిర్యానీలో మీరు గమనించండి, ఆ మెతుకు మీకు బాస్మతి మెతుకు వేరు ఉంటుంది, బిర్యానీ ఈ మెతుకు వేరుగా ఉంటుంది, ఈ బియ్యం మెతుకు వేరుగా ఉంటుంది. బాస్మతి బియ్యము 90 రూపాయలు, 80 రూపాయలు అలా ఉంది రేటు. ఇప్పుడు ప్లేటు అన్నము, ప్లేటు ఏ డిష్ అయినా 100, 150, 200 మధ్యలో అమ్మేవాడు ఎక్కడైనా అంత రేటు పెట్టి బియ్యం కొంటాడు. మీరు కొంచెం ఆలోచించండి. కాబట్టి దయచేసి అక్కడ బిర్యానీలు, ఎక్కడ బిర్యానీలు అంటే అక్కడ బిర్యానీలు తినకండి. మీకు బిర్యానీ కావాలంటే ఇంట్లో చేసుకోండి. ఇంట్లో బాస్మతి బియ్యంతో తయారు చేసుకొని తినండి. ఇంకొక విషయం, ఆ బియ్యము సంగట్లాగా అవ్వకుండా దానిలో డాల్డా వేస్తారు. ఫస్ట్లోనే డాల్డా వేసేసి నీళ్లు పోసి తర్వాత బియ్యం వేసి ఉడికిస్తారు. దానివల్ల మెతుకు మెతుకు అతుక్కోకుండా వస్తుంది. డాల్డా ఎంత హానికరమో మీకు తెలుసు. కాబట్టి దయచేసి బయట బిర్యానీలు అనేవి పార్టీలు, అందులో వాళ్ళు మన ఆయుష్ను పెంచడానికో తగ్గించడానికో అర్థం కాదు, కానీ ఏ ఫంక్షన్ అయినా అండి మన ఆయు క్షీణానికే తోడ్పడుతుంది. అంటే ఆనందం అనేది ఆయు క్షీణం అయిపోతుంది. అలా అయిపోయింది కలికాలం కదా, ఇలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి ఎక్కడ బిర్యానీలు అనేవి తినకండి. అది బాస్మతి బియ్యమా లేకుంటే ఇలాంటి బియ్యమా అనేది మీరు క్యాచ్ చేయగలరు. బాస్మతి బియ్యంతో ఎక్కడ క్యాటరింగ్ వాళ్ళు వాడరు. కాబట్టి బిర్యానీల దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకప్పుడు అన్నంలో ఇది ఉప్పేస్తారని చెప్పి, సోడా ఉప్పేస్తారని చెప్పి తినడం మానేసేవాళ్ళు. అంటే దానివల్ల తొందరగా కడుపు నిండిపోద్ది, ఆ ఉప్పేస్తారు, అందుకని విందు భోజనాల్లో తినకూడదు, హోటళ్ళలో తినకూడదు అని నియమాలు ఉండేవి. ఇప్పుడు అవి ఏవీ లేవండి, అవే ఎక్కువ ప్రయారిటీ అయిపోయినాయి. అంతే, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా?